నీ కలలో నిన్ను నన్నును లోకుల లోకముల జూచి లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేకొని కలకల్ల చేసి చేరేదవెటకో సర్వము నీతో చేరి నీవెటకో ప్రాకాటముగా బట్ట బయలెరుకాలి రీతి నీకు తెలిసిన మీద నిలువకవేవేగా చేరేదవెటకో సర్వము నీతో చేరి నీ ఎటకో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణం నందు ఈరోజు 23వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కలను ఎరుకకు మేల్కను బయలుకు సామ్యం చేసి చూసినట్లయితే భ్రాంతి తొలగుతుందని, అలా కాకుండా పెక్కు చదువులు చదివినంత మాత్రమున, జప యాగ యోగ వ్రతాలు సల్పినంత మాత్రమున, అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉన్నంత మాత్రమున, 100 యజ్ఞములు చేసినప్పటికీ కూడా ఈ తలక్రిందులుగా పడినటువంటి తనువు నేను కాదు అనేటువంటి కల మేల్కొనలేరని చక్కగా దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయన శిష్య ఒక విషయం చెప్తాను నాయన. దీనికి మునుపు కందార్థంలో ఎలా సామ్యం చేయమన్నానో అదే తెరంగుగా చెప్తాను శిష్య. నీ కలలో నిన్ను నన్నును లోకుల లోకముల జూచి లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేకుని కల కల్ల చేసి చేరెదా వెటకో సర్వము నీతో చేరి నీ ఎటకో. ఉన్నవా శిష్య? అవి మేల్కొన్న తరువాత ఎక్కడికి చేరావు? నీవే లేవు. నీవే లేనప్పుడు నీతో వచ్చినటువంటి లోకులు కానీ సమస్తం ఏదైనా మరలా మిగిలిందా శిష్య? సర్వము నీతో కూడానే లేకుండా పోయింది కదా శిష్య, ఎక్కడికి వెళ్ళింది? అంతకు మునుపు రాలేదు శిష్య, వస్తే కదా పోయేందుకు, భ్రాంతి మాత్రమే నాయన. ఎలా అంటే నీ కలలో నేను నన్నును, నీ కలలో ఏం చూస్తున్నావు నువ్వు? నిన్ను చూస్తున్నావు, నన్ను చూస్తున్నావు. తద్విధానంగానే అందరూ కూడా నీ కలలో నిన్ను చూస్తున్నావు, అదేవిధంగా నన్ను చూస్తున్నావు, ద్వంద్వాన్ని దర్శిస్తున్నావు శిష్య. అలానే లోకులను చూస్తున్నావు, ఈ సమస్తమైనటువంటి సర్వచరాచర ప్రపంచాన్ని చూస్తున్నావు, లోకములను చూస్తున్నావు.
ఈ చతుర్దశ భువనాలు కూడా దర్శిస్తున్నావు. అయితే చూసి ఆ లోపలి ఉండబడేటువంటి భ్రమ ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతితో ఉన్నవాడవు నీవు. అయితే నా కరుణ బడసి ఎప్పుడైతే నిజగురుదేవుల యొక్క కరుణామృత దృష్టి శిష్యుని యొక్క నేత్రముల మీద ప్రతిఫలించినదో, ఆ చూపు ఒకటైనదో, ఏ చూపు? చూసేటువంటి చూపులను మీరినటువంటి చూపు, ఆ కరుణ బడిసి మేలుక చేకుని ఇక ఏమవుతావు? అప్పటి వరకు నిన్ను నన్ను లోకులను లోకములను చూసినటువంటి కళ ఏదైతే ఉన్నదో అది మేలుక చెందింది. మేలుకైన తరువాత కళ కళ్ళ చేసి ఇకేమైంది? అక్కడ కళ కళ్ళైపోయింది. అప్పటి వరకు నీవు వాస్తవం అనుకుంటుండబడేటువంటి స్వప్నం ఏదైతే ఉన్నదో గురు కరుణతో మేలు కన్న తరువాత అది లేనిదైనది శిష్య. అప్పుడు ఇంకెక్కడున్నావు? కలను కళ్ళ చేసిన తరువాత ఎక్కడికి చేరావు నీవు? లేవు నాయన, నీవు సర్వము నీతో చేరిని ఎటకో ఎక్కడికి చేరాయి? లేవు. తాడులో పాము ఏ కాలమందున లేదు శిష్య, ఉన్నట్లుగా భ్రాంతితో తోపింపబడినటువంటిది. అక్కడ ఎప్పుడైతే గురువు తన యొక్క అందివ్వవలసినటువంటి సంజ్ఞని అందజేశారో ఆ తేజస్సులో ఏమైనది? పాము లేనిదైంది, అక్కడ తాడే ఉన్నది. తద్విధానంగా మేలుకున్న తరువాత ఉన్న పరిపూర్ణమే ఉన్నది, లేని ఎరుక లేనే లేకుండా పోయినది. ప్రాకటముగా బట్ట బయలెరుక లీరీతి నీకు తెలిసిన మీద నిలువాక వేవేగ చేరెద వెటకు. ఎలా తెలియాలి? బట్టబయలు ఎరుకలు ఏ విధంగా తెలియాలి? నీ కలలో చూసినటువంటి నిన్ను నన్ను లోకులు ఇవన్నీ కూడా ఎరుకగా తెలియాలి నాయన. బట్టబయలు ఎలా తెలియాలి? నా కరుణ పడసి మేలుకున్న తరువాత ఏ విధంగా అయితే ఉన్నావో అక్కడ నీవు లేని స్థితి ఏదైతే ఉన్నదో అదే పరిపూర్ణమని తెలియాలి శిష్య. అలా బట్టబయలు ఎరుకలను ఈ రీతిగా తెలుసుకోవాలి నాయన. నీకు ఆ విధంగా తెలిసిన మీద ఇంకా నిలుస్తావా? నిలువాక వేవేగా చేరేద వెటకు, ఇంకా లేవు శిష్య అక్కడ, ఇంకా నిలిచేదానికి ఆస్కారమే లేదు నాయన అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 128వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.